అదే పదండి. అదే సతీష్ గారు వాళ్ళందరూ పర్లేదు వెళ్ళండి. అన్నుంచమ్మా, అన్నుంచు, మా నుంచో, అన్నుంచో.
కూర్చోండి. Sit there, sit there. అక్కడ.
చెప్పండి.
ఆ పైన ఇప్పుడు చేస్తారు, అవి చేయండి. కమిషనర్ గారు కూడా తీయండి.
Check mic check mic check. అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసినటువంటి ముఖ్యంగా ముందు మన మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా సిబ్బందికి, యోగాంధ్రలో భాగంగా ఈరోజు ఈ చక్కటి ఈ ప్రాంగణంలో యోగా క్లాస్ అనేది మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా యోగా ఎందుకు చేయాలి అనేది ముందు అందరూ తెలుసుకోవాలి. తర్వాత మన ప్రోటోకాల్, గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రోటోకాల్ మనం స్టార్ట్ చేద్దాం. అసలు యోగా ఎందుకు చేయాలి, ఇది చాలా మందికి తెలియని విషయం అండి. అంటే మన కమిషనర్ గారు ఫోర్స్ చేస్తున్నారని రావడమో, లేకపోతే మనకి పై అధికారులు ఫోర్స్ చేస్తున్నారని మన క్లాసులకు రావడమో కాకుండా మాట అన్ని బెనిఫిట్స్ పక్కన పెడతాం, టైం లేదు కాబట్టి. కానీ చాలామంది ఏమనుకుంటారంటే యోగా అంటే ఒక ఆసనాలు అనుకుంటారండి. యోగా అంటే ఒక ఆసనాలు చేస్తే యోగా అంతే అనుకుంటారు. కానీ యోగా అనేది ఆసనాలు మాత్రమే కాదు, యోగాలో చాలా అన్ని కలయిక అన్నమాట. అసలు యోగా అనే పదము గ్రీక్ అనే సంస్కృత పదం నుంచి పుట్టిందండి. గ్రీక్ అంటే కలయిక, కలయిక అంటే ఇక్కడ శరీరము మనసు కలవాలి. సరే, కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తేనే అది యోగము, లేకపోతే వియోగం అవుతుంది. వియోగంలో ఏ పని సాధ్యం కాదు. ఈసారి అసలు యోగా ఎందుకు చేయాలో చెప్తున్నా. యోగా అనేది ఒక ఆల్టర్నేటివ్ మెడిసిన్ అండి. ఇది చాలా మందికి తెలియని విషయం. ఇది మన బాడీలోనే మెడికల్ షాప్ ఉంది. మన శరీరంలోనే ఎన్నో రోగాలకి మందు తయారవుతుంది. ఆ మెడిసిన్ని మనము ఏ ఆర్గాన్ అయితే బలహీనపడ్డదో, ఏ ఆర్గాన్ అయితే మనకి రోగాన్ని తీసుకొచ్చిందో దాన్ని తగ్గించుకోవాలి అంటే మన బాడీలో ఉన్న మెడిసిన్ని మనం యాక్టివేట్ చేసే పద్ధతిని యోగా అంటారు. ఒక మాటలో అంటే నేను థెరపీ విధానంలో చెప్తున్నా. యోగా అనేది ఫిజికల్గా, మెంటల్గా, స్పిరిచువల్గా, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఉన్నత ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళేది యోగా. మోక్ష ప్రాప్తికి సులువైన మార్గాన్ని చూపించగల ఆధ్యాత్మిక తత్వమే యోగా. స్వామి వివేకానంద ఒక మాట చెప్తారండి, ఏంటంటే వ్యాయామం కోసం సమయం కేటాయించలేని వ్యక్తి వ్యాధుల కోసం సమయం కేటాయించక తప్పదు. అప్పుడు ఫైల్ పెట్టుకుని మనం హాస్పిటల్ చుట్టూ తిరగాలి. మన సంపాదనలో ఫిఫ్టీ పర్సెంట్ మందులకు అవుతుంది. కేవలం గవర్నమెంట్ కాన్సెప్ట్ కూడా అదే అండి. రోగరహిత సమాజం ఏర్పడాలంటే యోగ భారత్ అవ్వాలన్నా, యోగ ఆంధ్రప్రదేశ్ కావాలన్నా, ఇక్కడ రోగరహితమైనటువంటి భారతదేశం రావాలంటే యోగాను ప్రతి ఒక్కరు చేయాలి అని. యోగాలోనే రెండు శక్తులు ఉంటాయండి, రెండు శక్తులు.
జాగ్రత్తగా వినాలమ్మా. మీరు వెన్నుముక నిటారుగా పెట్టుకోవాలి, వెన్నుముక నిటారుగా పెట్టుకోవాలి. అందరూ యోగంతో వినాలి. రెండు శక్తులు ఏమిటంటే రోగ నిరోధక శక్తి, రోగ నివారణ శక్తి. యోగాలో ఉన్నటువంటి రెండు శక్తులు చూసుకోండి, రోగ నిరోధక శక్తి, రోగ నివారణ శక్తి. అంటే మనకి ఏ ప్రాబ్లము రాకుండా కాపాడుకోవడానికి కావలసినటువంటి ఎనర్జీని డెవలప్ చేస్తుంది యోగా. మన కోవిడ్ టైంలో చూడండి, ఎంతోమంది ఇమ్యూనిటీ డౌన్ అయ్యి చాలా మంది చనిపోయిన విషయం అందరికీ తెలుసు. మనం యోగ సాధన చేస్తే ఇమ్యూనిటీ బాగా డెవలప్ చేసుకోగలుగుతాం, దాన్నే రోగ నిరోధక శక్తి అంటారు. రోగ నివారణ శక్తి మనకు బ్యాక్ పెయిన్ తగ్గించుకోగలుగుతాం, సయాటికా తగ్గించుకోగలుగుతాం, బీపీ తగ్గించుకోగలుగుతాం, డయాబెటీస్ తగ్గించుకోగలుగుతాం, వెరికోస్ వెయిన్స్ సమస్య తగ్గించుకోగలుగుతాం, థైరాయిడ్ సమస్య తగ్గించుకోగలుగుతాం, పీసీఓడి పీసీఓఎస్ సమస్యలు తగ్గించుకోగలుగుతాం. ఇవన్నీ కూడా యోగాలో ఒక అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉందండి. ఆ మెడిసిన్ని ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో మన భారత ప్రధానమంత్రి గారు ఎంతో ఈ ఐక్యరాజ్య సమితిలో ఈ మొదట్లో ఇది పెట్టినప్పుడు కొన్ని దేశాలు వెనక్కి చూసినప్పటికీ ఇవాళ నూట తొంభై ఏడు దేశాలు మన భారతదేశం వైపు తల ఎత్తి చూస్తున్నాయంటే నిజంగా మన భారతదేశంలో పుట్టినందుకు గర్వపడాలి మనందరూ కూడా. ప్రతి దేశంలో మందులకి లొంగని మొండి వ్యాధులైనా సరే యోగాకి తల దించవలసిందే. మందులకి లొంగని మొండు వ్యాధులైనా యోగాకి తల దించవలసిందే. ప్రతిరోజు చేస్తే యోగా అనారోగ్యానికి ఉండదు జాగా. ఈ విషయాన్నే మన కాన్సెప్ట్గా మన గవర్నమెంట్ ఇచ్చారు. అంటే ఇక్కడ మన యొక్క ఈ యోగ విధానాల్లో గవర్నమెంట్ ప్రోటోకాల్ ఎందుకు ఇచ్చింది, ఆ ప్రోటోకాల్ ఎందుకు చేయాలి? కేవలం అరగంట నలభై నిమిషాల్లోనే ప్రోటోకాల్ అది తెలుసుకోవాలి. దయచేసి ఒక విషయం అండి, మనం ఫోటోలు తీయించుకోవడానికి రాలేదు, సబ్జెక్ట్ తెలుసుకోవాలి. మీరందరూ ట్రైనింగ్ ఇవ్వాలి. కమిషనర్ సార్ అదే చెప్పారు నాకు, అందరూ ట్రైనింగ్ ఇవ్వాలి, ప్రతి వార్డుకి వెళ్ళి అందరినీ ఎడ్యుకేట్ చేయాలి, యోగాని ఇంప్లిమెంట్ చేయాలి, యోగ భారత్ అనేది మనం చూపించాలి అనేది అంశం ఇక్కడ కాన్సెప్ట్. అందుకే ఈ సబ్జెక్ట్ అనేది ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్గా ఇవ్వడం జరుగుతుంది. అంచేత మనం ఇక్కడ ఈ యోగా విధానాల్లో గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రోటోకాల్ ఏ విధంగా ఇచ్చారో చూద్దాం. ప్రోటోకాల్లో ఇచ్చినటువంటి ఆసనాల ద్వారా మన జీర్ణ వ్యవస్థను పెంపొందించుకోవడానికి ఇచ్చారు. బ్యాక్ పెయిన్ తగ్గించుకునే ఆసనాలు అందులో ఉన్నాయి, సయాటికా తగ్గించుకునే ఆసనాలు అందులో ఉన్నాయి, సర్వైకల్ స్పాండిలైటిస్ తగ్గించుకునే ఆసనాలు ఉన్నాయి, గ్యాస్ట్రిక్ తగ్గించుకునే ఆసనాలు అందులో ఉన్నాయి ప్రోటోకాల్లో. అవి మీ ముందు మీకు చేసి చూపిస్తాము. ఇప్పుడు ముఖ్యంగా ముందుగా ఈ ప్రోటోకాల్ ప్రారంభించే ముందు మన యోగా ఇన్స్ట్రక్టర్ సత్య గారు ప్రేయర్ తోటి ప్రారంభిద్దాం. తర్వాత అనంతరం సూక్ష్మ వ్యాయామాలు సాధన చేయిస్తారు. వీటిల్ని ప్రాణ సంచారాసనాలు అంటారు. చాలా మంది పెద్దవాళ్ళకి ప్రాణ సంచారాసనాలు చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా సాధన చేయాలని చెప్పేసి మనవి. ధన్యవాదాలు. Thank you.
నడుము నిటారుగా పెట్టండి. మీ చూపుడు వేలు అలాగే బొటన వేలు చిన్ముద్ర వేయండి. Close your eyes. నాతో పాటు ముందుగా ప్రేయర్ చేసుకుందాం. ఓం chanting. Breathe in, breathe out, breathe in, breathe out. నెమ్మదిగా శ్వాస తీసుకోండి, నెమ్మదిగా వదలండి. ఓం చాంటింగ్ ఎంత బాగా చేస్తే అంత మంచిదండి. దయచేసి అందరూ కోఆపరేషన్ చేయండి. ఇది మీకోసం, మా కోసం కాదు, మన ఆరోగ్యం కోసం. సంగచత్వం సంవదత్వం సంవ్యోమనాంసి జానతా దేవాభాగం యదా పూర్వే సంజానాన ఉపాసతే. శాంతి శాంతి శాంతి. రెండు చేతులు గట్టిగా రబ్ చేసుకోండి, ఐస్ మీద పెట్టుకోండి నెమ్మదిగా. ఇంకొకసారి స్లోలీ ఓపెన్ your eyes.
ముందుగా చేతులు ఇట్లా మొత్తం మీద వేసుకోవాలండి. నెక్ రొటేషన్ రైట్ సైడ్ నుండి నెమ్మదిగా తీసుకెళ్ళి ఎడమవైపుగా తీసుకురావాలి. నెక్ రొటేషన్ మా వాళ్ళు చేస్తున్నారు, ఒకసారి చూసి నెమ్మదిగా. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అన్ని గ్రామాల్లో అన్ని పట్టణాల్లో మనకి యోగా అనేది బాగా జరుగుతుంది. మరి పిఠాపురంలో అసలు ఇంకా ఈ రోజు స్టార్ట్ అవుతుంది. దయచేసి మీరు అందరూ కోఆపరేట్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మేమే ప్రతి చోట ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నామండి, ఆయుష్ డాక్టర్ గారు మేముని. సార్ మీరు మీ వంతు కూడా మనం పిఠాపురం టాప్లో ఉండాలంటే మీరందరూ దయచేసి కోఆపరేట్ చేయండి, నా విన్నపం. ఓకే, జస్ట్ లెఫ్ట్ సైడ్ అండి, left side rotation, left side rotation. Okay, shoulder standing. One, one, two, four. మళ్ళీ మీరు మీరు చేస్తారు, నేను చెప్తాను. Okay, one two three four five six seven eight. Okay, next shoulder rotation, shoulder.